Welcome to super fast 50. Telangana పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుభవార్త అందించారు. 10 ఏళ్లుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి కలలను సాకారం చేస్తామన్నారు. అర్హులందరికీ త్వరలోనే రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో వెల్లడించారు. ఆగస్టు 1వ తేదీన కేబినెట్ భేటీలో విధి విధానాలు ఖరారు చేస్తామని స్పష్టం చేశారు. త్వరలోనే రేషన్ కార్డులపై సన్నబియ్యం ఇవ్వనున్నట్లుగా వివరించారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారందరికీ 500 సిలిండర్ ఇస్తామని స్పష్టం చేశారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ రేషన్ కార్డుపై అడిగిన ప్రశ్నకు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానమిచ్చారు. దేశంలో రైతుల కోసం ఆలోచించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దేశంలో ఆహార భద్రతా చట్టాన్ని తెచ్చింది, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది, పంటల బీమా తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాలే అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ అన్న రేవంత్ రుణమాఫీతో తమ చిత్తశుద్ధి నిరూపించుకున్నామని తెలిపారు. తమ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదని విపక్షాలకు సూచించారు. రైతు రుణమాఫీతో తన జన్మ ధన్యమైందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రమంతా రుణమాఫీతో పండగ వాతావరణం నెలకొందన్నారు. 1.5 లక్షల రూపాయల వరకు రుణాలను మాఫీ చేసిన రేవంత్ రెడ్డి ఓట్ల కోసమో ఎన్నికల కోసమో రైతు రుణమాఫీ చేయడం లేదని తెలిపారు. ఒకేసారి రైతుల కోసం 31,000 కోట్లు బ్యాంకులకు చెల్లించిన రికార్డ్ తమ ప్రభుత్వానిదేనని పేర్కొన్నారు. ఈ 2 నెలలు చరిత్రతో నిలిచిపోతాయని తెలిపారు. తెలంగాణలో రైతులకు మేలు చేసేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రెండో విడత రుణమాఫీ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ రుణమాఫీ ప్రకటించారని, ఆ హామీని నెరవేరుస్తున్నామని తెలిపారు. రాహుల్ గాంధీ 2 లక్షల రుణమాఫీ హామీ ఇచ్చినప్పుడు సాధ్యం కాని బీఆర్ఎస్ నేతలు విమర్శించారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని సుసాధ్యం చేసి చూపించిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. తెలంగాణ కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాజ్భవన్లో సాయంత్రం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే గవర్నర్తో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం జిష్ణుదేవ్ వర్మ హైదరాబాద్కు రానున్నారు. త్రిపురకు చెందిన ఈయన రాజకుటుంబానికి చెందిన వ్యక్తి. జిష్ణుదేవ్ వర్మ 2018-23 మధ్య త్రిపుర ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం తెలంగాణతో పాటు జార్ఖండ్ గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్ర గవర్నర్గా నియమితులయ్యారు. అసెంబ్లీలో బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ వ్యాఖ్యలపై మండిపడ్డారు మంత్రి సీతక్క. బీఆర్ఎస్ ఇచ్చిన పోడు పట్టాలు మంత్రి సీతక్క తండ్రికి కూడా వచ్చిందని అనిల్ జాదవ్ వ్యాఖ్యలు చేయగా అది తమ హక్కు అన్నారు. తమ తండ్రి రెక్కలు ముక్కలు చేసుకుని పోడు వ్యవసాయం చేస్తే చట్ట ప్రకారం దక్కిన పట్టా అని తెలిపారు. తనపై పదే పదే ఆరోపణలు చేయడం తగదని అన్నారు. ఒకే రోజు 19 పద్దులపై చర్చ జరపొద్దని శాసనసభ వ్యవహారాల మంత్రిని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ కోరారు. సుదీర్ఘ ప్రసంగాలు చేయొద్దన్న ప్రతిపాదనను అంగీకరిస్తున్నామన్నారు. కానీ సభలో 57 మంది కొత్త సభ్యులు ఉన్నారని, వారంతా మాట్లాడాలని ఆశపడతారన్నారు. ఇలా రోజుకు 19 పద్దులపై చర్చ కాకుండా రోజుకు 2 లేదా 3 చర్చ పెట్టాలన్నారు.
ఉత్తర తెలంగాణపై ప్రభుత్వం వివక్ష చూపిస్తోందని బీజేపీ ఎమ్మెల్యే పాలాయి హరీష్ బాబు ఆరోపించారు. దక్షిణ తెలంగాణలోని ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ మీద కూడా చూపించాలన్నారు. వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం హౌస్ కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. తమ ప్రాంతానికి బడ్జెట్లో నిధుల కేటాయింపులు లేవని ఆవేదన చెందారు. తమ జీవన ప్రమాణాలు పెంచి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేకపోతే తమ ప్రాంతాలను మహారాష్ట్రలో కలపాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో తనపై ఇంతటి వివక్ష లేదని, ప్రత్యేక రాష్ట్రంలో ఎందుకని ప్రశ్నించారు హరీష్ బాబు. వ్యవసాయానికి రాష్ట్ర బడ్జెట్లో 72,000 కోట్ల రూపాయలు కేటాయించడం సంతోషంగా ఉందని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. రైతులు పండించే పంటలపైనే ప్రతి ఒక్కరి జీవితం ఆధారపడి ఉందన్నారు. నిరాదరణకు గురై అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పారు. వ్యవసాయ రంగాన్ని పరిశ్రమగా భావించాలని, పరిశ్రమలకు ఇచ్చే రాయితీలను వ్యవసాయ రంగానికి ఇవ్వాలని కోరారు. తెలంగాణ కాంగ్రెస్ కు షాక్ తగిలింది. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సొంత గూటికి చేరారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కేటీఆర్ ను కలిసి బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని చెప్పారు. ఇక అసెంబ్లీ లాబీలో కేసీఆర్ ఛాంబర్కు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వెళ్లారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డితో తెల్లం వెంకట్రావు భేటీ కావడం హాట్ టాపిక్ గా మారింది. మరో ఇద్దరు ఎమ్మెల్యేలు సైతం త్వరలోనే బీఆర్ఎస్ అధినేతను కలవనున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. గద్దర్ అవార్డులను ఇస్తామని ప్రకటించిన టాలీవుడ్ నుంచి స్పందన రాకపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల అసంతృప్తి వ్యక్తం చేశారు. తాజాగా ఈ విషయంపై నటుడు చిరంజీవి ట్వీట్ చేశారు. అంతేకాకుండా గతంలో సభలో మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోను పంచుకున్నారు. గద్దర్ అవార్డులపై ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలుగు ఫిల్మ్ ఛాంబర్, తెలుగు నిర్మాతల మండలికి చిరంజీవికి ఆదేశాలు జారీ చేశారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ సమీపంలోని వ్యవసాయ పంట పొలాల్లో నెమళ్లు చూపర్లను ఆకట్టుకున్నాయి. కొద్ది రోజుల నుంచి నిరంతరంగా వర్షాలు కురుస్తుండటంతో పొదల్లో తలదాచుకున్న నెమళ్లు వర్షం తగ్గడంతో తొలి సూర్యకిరణాల వెలుతురుకు పొదల మాటు నుంచి వచ్చి పురివిప్పి నాట్యమాడాయి. దీంతో వ్యవసాయ పంట పొలాలకు వెళ్తున్న రైతులు నెమలి నాట్యాలను చూసి సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. పచ్చని పంట పొలాల మధ్య నెమళ్ల ఆనంద నృత్యాలు కనువిందు చేయడంతో స్థానికులు వాటి అందాలను చూసిన ప్రతి ఒక్కరూ వావ్ అంటున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. జలుబు, దగ్గు, జ్వరాల కేసులు విపరీతంగా నమోదవుతుండటంతో ప్రభుత్వ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. జ్వరాలతో బాధపడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరగడంతో ప్రజలు పలు జాగ్రత్తలు పాటించాలని వైద్యాధికారులు సూచనలు జారీ చేశారు. ఎప్పటికప్పుడు ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ నీరు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచించారు.
కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని పాత కొత్తగూడెం ప్రభుత్వ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తరగతులకు సరిపడా ఉపాధ్యాయులు లేరని విద్యార్థులు నిరసనకు దిగారు. భోజనంలో పురుగులు, రాళ్లు వస్తున్నాయని ఎన్నిసార్లు చెప్పినా నిర్వాహకులు పట్టించుకోవడం లేదని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కలిసి స్కూల్ ఎదుట ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల నిర్వహణ పట్ల ఉన్నతాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కొద్ది రోజులుగా పాఠశాలకు ఉపాధ్యాయులు, టీచర్స్ సక్రమంగా రావడం లేదని, ఎప్పుడో ఒకరోజు మాత్రమే కేవలం ఒకే ఒక టీచర్ మాత్రమే వస్తారని తెలిపారు. ప్రతిరోజు ప్రేయర్ తామే నిర్వహించుకుంటామని విద్యార్థులు చెబుతున్నారు. పాఠశాల నిర్వహణ సక్రమంగా లేదని, విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు తాగే నీరు సైతం కలుషితమేనన్నారు. నీటి ట్యాంకుల్లో పురుగులు, ఆకులు, చెత్తా చెదారం ఉంటున్నాయని, అలాంటి ట్యాంకుల్లో మంచినీళ్లు తాగడం వల్ల పిల్లలు అనారోగ్యానికి గురవుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవర్ లూమ్స్ వస్త్ర పరిశ్రమల్లో కార్మికులకు పనులు కల్పించాలని డిమాండ్ చేశారు. పవర్ లూమ్స్ వస్త్ర పరిశ్రమల్లో పనులు లేక కార్మికులు అర్ధాకలితో అలమటిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల స్టేజ్ సమీపంలోని రహదారిపై గర్సకుర్తి నేత కార్మికులు రాస్తారోకో నిర్వహించారు. గత 8 నెలలుగా వస్త్రోత్పత్తులు నిలిచి పనులు లేక కార్మికులు ఉపాధికి దూరం కావడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని గోడును వెళ్లబోసుకున్నారు. పనులు లేని ఈ పరిస్థితుల్లో నేతన్నల ఆకలి చావులు మళ్లీ పునరావృతం కాకముందే ప్రభుత్వం సహకరించాలని కోరారు. గర్షకుర్తి వస్త్ర పరిశ్రమలో పనులు ప్రారంభించి కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. జడ్చర్ల ఆర్టీసీ బస్సులో జరిగిన చోరీ కేసును 2 వారాల్లోనే ఛేదించిన పోలీసులు నిందితుల నుంచి 29 లక్షలకు పైగా నగదును రికవరీ చేశారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో ఈ నెల 16వ తేదీన పికెట్ డిపోకు చెందిన ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో చోరీ జరిగింది. హైదరాబాద్ నుంచి కర్నూలు వైపు దామోదర్ అనే ట్రాన్స్కో ఉద్యోగి తన చెల్లెలి అవసరాల కోసం పీఎఫ్ మరియు సేవింగ్స్ డబ్బులను మొత్తం 38 లక్షల రూపాయలతో ప్రయాణిస్తున్న సమయంలో నగదు సంచి అపహరణకు గురైంది. నగదును పోగొట్టుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన జడ్చర్ల పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నిందితులు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో తచ్చాడుతుండగా సీసీ కెమెరాల్లో వారి దృశ్యాలు నమోదు కావడంతో వాటి ఆధారంగా పోలీసులు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తించి నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 29,25,000 రూపాయలు రికవరీ చేయడం జరిగిందని, మరో 75,000 రూపాయలు హైదరాబాద్లోని షెల్టర్ తీసుకుని వాడుకోవడం జరిగిందని, మిగతా డబ్బులను కూడా వారి నుంచి త్వరలోనే రికవరీ చేస్తామని ఎస్పీ జానకి తెలిపారు. తక్కువ సమయంలో కేసును ఛేదించిన పోలీసులకు రివార్డును అందించిన ఎస్పీ జానకి ప్రత్యేకంగా అభినందించారు. ప్రభుత్వం కల్పించిన రుణమాఫీతో రైతులు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సూచనలు చేశారు. రైతులు చొరవ తీసుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే ఎక్కువ సంపాదించొచ్చని అన్నారు. రైతు ప్రయోజనాల కోసం బ్యాంకర్లు సహకరించాలని కలెక్టర్ కోరారు. రైతు రుణమాఫీ రెండో విడత కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, అదనపు కలెక్టర్ విద్యా చందన, DCMS chairman Kotwala Srinivasarao, బ్యాంకర్లు పాల్గొన్నారు. రెండో విడత రుణమాఫీలో 1.5 లక్షల లోపు ఉన్న రుణాలను మాఫీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 16,377 మంది రైతులకు 6,190 కోట్ల 1 లక్ష రూపాయల నగదు చెక్కులను రైతులకు అందించారు. రుణ విముక్తులైన రైతులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ప్రభుత్వం అందిస్తున్న అన్ని పథకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పంట రుణాల మాఫీ, రైతు భరోసా, పంట రుణాల రెన్యువల్ చేయించుకోవాలని సూచించారు. తెలంగాణ అసెంబ్లీ ముట్టడికి పలు సంఘాలు ప్రయత్నించాయి. వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు. సమాన పనికి సమాన వేతనం కల్పించాలని ఎస్ఎస్ఏ ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాల మాదిరి తమను రెగ్యులరైజ్ చేయాలన్నారు. గతంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలన్నారు. మరోవైపు మినిమం టైం స్కేల్ ఇవ్వాలని కస్తూర్బా టీచర్స్ యూనియన్ మహిళలు డిమాండ్ చేశారు. తక్కువ జీతాలతో గొడ్డు చాకరీ చేయిస్తున్నారని వాపోతున్నారు. సమగ్ర శిక్షణ ఆధ్వర్యంలో విద్యాశాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు సైతం తమను రెగ్యులరైజ్ చేయాలని అసెంబ్లీ ముట్టడికి వచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చిందని, ఆ మేరకు తమను రెగ్యులరైజ్ చేయాలని అన్నారు. అవయవ దానంతో తాను అనంత లోకాలకు వెళ్తూనే 10 మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది ఓ బాలిక. మేడ్చల్ పట్టణానికి చెందిన దీపిక కళాశాలకు వెళ్తుండగా ఫిట్స్ పడిపోయింది. ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించినా ఫలితం లేకుండా పోయింది. బాలికను పరీక్షించిన వైద్యులు అవయవాలు స్పందించడం లేదని, బ్రెయిన్ డెడ్ అయిందని నిర్ధారించారు. అవయవ దానంపై అవగాహన కల్పించడంతో బాలిక తల్లిదండ్రులు అందుకొప్పుకున్నారు. ఈ నెల 25న బాలిక మృతి చెందగా అవయవ దానంతో మరో 10 మంది జీవితాల్లో వెలుగులు నింపింది దీపిక. హైదరాబాద్లో 40 కోట్ల రూపాయల స్కామ్ కేసులో సైబరాబాద్ పోలీసులు పురోగతి సాధించారు. శంషాబాద్ ఇండస్ఇండ్ బ్యాంక్ మేనేజర్ రామస్వామిని అరెస్ట్ చేశారు. మరో బ్యాంక్ ఉద్యోగి రాజేష్తో కలిసి రామస్వామి 40 కోట్లు స్వాహా చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ముంబై హెడ్ ఆఫీస్ నోటీసుల్లో లేకుండానే రామస్వామి 40 కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేసినట్లుగా ఆధారాలు సేకరించారు. మరో నిందితుడు షేక్ బషీద్కు బ్యాంక్ మేనేజర్ రామస్వామి డబ్బులు బదిలీ చేశాడు. బషీద్ నుంచి మరికొన్ని అకౌంట్లకు ఈ నగదును ట్రాన్స్ఫర్ అయినట్టుగా పోలీసులు గుర్తించారు. పూర్తి వివరాలు సేకరించి దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మావోయిస్టులు లేఖ కలకలం రేపింది. భారత కమ్యూనిస్టు పార్టీ JMWP division committee పేరిట లేఖ విడుదల చేశారు. నిరాధారులైన తమ సభ్యులు జైసింగ్, రమేష్, సుకీలను అదుపులోకి తీసుకున్న చర్ల పోలీసులు చిత్రహింసలకు గురిచేస్తూ వారిని ఎన్కౌంటర్ పేరుతో చంపే ప్రయత్నం చేస్తున్నారని మావోయిస్టులు అనుమానం వ్యక్తం చేశారు. అరెస్ట్ చేసిన వారిని 24 గంటల్లో కోర్టుకు హాజరుపరచాలని డిమాండ్ చేశారు. అరెస్ట్ అయిన వారికి హాని జరిగితే కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రతినిధులే బాధ్యత వహించాలని మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు. ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ అక్రమ అరెస్టులను వ్యతిరేకించాలని కోరారు. నాసింగ్ డ్రగ్స్ కేసు విచారణలో వీఐపీలు బయటపడుతున్నారు. ఇప్పటికే రకుల్ సోదరుడి అరెస్టు సమయంలో 19 మందికి నోటీసులు ఇచ్చిన పోలీసులు కేసులో మరో 30 మంది వీఐపీలు ఉన్నట్లుగా గుర్తించారు. వారికి నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేశారు. ఇందులో ప్రముఖ కంపెనీల యజమానులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది.
ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో గట్టి నిఘా ఏర్పాటు చేశారు పోలీసులు. డ్రోన్ కెమెరాలు, bomb squad, special party, CRPF, Greyhound బలగాలతో ఏజెన్సీ ప్రాంతాలను అష్ట దిగ్బంధనం చేశారు. మావోయిస్టుల సమాచారాన్ని తెలిపితే బహుమతులంటూ ప్రధాన కూడళ్లలో, గుత్తికోయ గూడాలలో, బస్టాండ్లలో పోస్టర్లు వేస్తూ మావోల వ్యూహాలకు పోలీసులు ప్రతివ్యూహాలు రచిస్తున్నారు. మంచిర్యాల కేంద్రంగా గంజాయి వ్యాపారం సాగిస్తున్న ముఠా గుట్టును మంచిర్యాల పోలీసులు రట్టు చేశారు. మంచిర్యాల పరిసర ప్రాంతాల్లో విద్యార్థులకు, యువతకు విక్రయిస్తున్న నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారని మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు. బల్లార్షా, ఖమ్మం, విశాఖపట్నం ఏరియాల నుంచి రైల్వే మార్గం ద్వారా గంజాయిని తరలిస్తూ విక్రయాలు చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశామని వివరించారు. అరెస్ట్ చేసిన వారి నుంచి 1100 గ్రాముల గంజాయి, 4 సెల్ ఫోన్లు, 4000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మహారాష్ట్రలోని బల్లార్షాకు చెందిన రిజ్వాన్ అనే వ్యక్తి మంచిర్యాలకు చెందిన మరికొంతమందితో కలిసి గంజాయి సరఫరా చేస్తున్నట్లుగా గుర్తించామన్నారు. నిందితుడిపై వివిధ పోలీస్ స్టేషన్స్లో 10 కేసులకు పైగా నమోదయ్యాయని పోలీసులు వివరించారు. నిందితుల కాల్ డేటా ఆధారంగా మరో 35 మందికి గంజాయిని విక్రయించినట్లుగా గుర్తించామని, త్వరలోనే వారిని అరెస్ట్ చేస్తామని తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో మహిళలు వినూత్నంగా నిరసన తెలిపారు. పాడైపోయిన రోడ్లను బాగు చేయాలని ప్రజాప్రతినిధులను డిమాండ్ చేశారు. వర్షాలకు దెబ్బతిని గుంతలు పడి బురదమయమైన రోడ్లపై వరి నాట్లు వేసి నిరసన తెలిపారు. వర్షాలకు రోడ్లపై పెద్ద ఎత్తున నీరు నిలవడంతో మహిళలు వరి నాట్లు వేశారు. సుల్తానాబాద్ రోడ్ల దుస్థితి మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని రూపురేఖలు మార్చాలని డిమాండ్ చేశారు. గిరిజన ప్రాంతాల్లో రానున్న రోజుల్లో డోలి మోతలు కనిపించకూడదని అధికారులను ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశించారు. గిరిజన సంక్షేమ శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. గిరిజన మహిళల సౌకర్యం కోసం గర్భిణీ వసతి గృహాలు, ట్రైకార్, జీసీసీ, ఐటీడీఏలను యాక్టివేట్ చేయాలని సూచించారు. గత ప్రభుత్వ వ్యవస్థల విధ్వంసంతో గిరిజనుల జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయాయని మండిపడ్డారు. అవసరమైన మౌలిక వసతులు కల్పించడం ద్వారా ఫీడర్ అంబులెన్స్లను తిరిగి ప్రవేశపెట్టాలని ఆదేశించారు. 2014 నుంచి 2019 మధ్య అమల్లో ఉన్న పథకాలను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు. గిరిజన విద్యార్థుల కోసం తెచ్చిన NTR Vidyonnathi, Ambedkar overseas Vidyanidhi, best available schools పథకాలను నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అటవీశాఖ ఉద్యోగులపై దాడి చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు AP deputy CM Pawan Kalyan. Palnadu జిల్లాలో అటవీశాఖ ఉద్యోగులపై దాడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖండించారు. పల్నాడు జిల్లా కలెక్టర్, ఎస్పీతో ఆయన మాట్లాడారు. వన్యప్రాణులను అక్రమ రవాణా చేస్తే ఉపేక్షించవద్దన్నారు. అనంతరం అమెరికా కాన్సుల్ జనరల్ జెన్నిఫర్ లారెన్స్తో ఆయన భేటీ అయ్యారు. లార్సన్ బృందాన్ని ఆయన సత్కరించారు. ఏపీలో పెట్టుబడులు, అభివృద్ధి ప్రాజెక్టులపై ఇరువురి మధ్య చర్చ జరిగింది. ఉన్నత విద్యకు అమెరికా వెళ్లే యువతకు సహకారం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ కోరారు.
పోలీస్ వ్యవస్థను గత 5 ఏళ్లలో నిర్వీర్యం చేశారని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత ఆరోపించారు. 5 ఏళ్లుగా ఆధునిక పరికరాలు కొనుగోలు చేయలేదన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక పోలీస్ శాఖ పనితీరు మెరుగుపడిందన్నారు. తమ ప్రభుత్వం నేర నియంత్రణ చేస్తోందని, మహిళా భద్రత, గంజాయి నివారణపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. ఏజెన్సీలలో గంజాయి పంటపై సీసీ కెమెరాలతో నిఘా పెట్టామన్నారు హోంమంత్రి అనిత. ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల రాష్ట్ర ప్రయోజనాలకు శుభ పరిణామమని బీజేపీ మాజీ ఎంపీ జీవీఎల్ తెలిపారు. కేంద్రం ఏపీకి నిధులు ఇస్తే కాంగ్రెస్ ఎందుకు కళ్లలో నిప్పులు పోసుకుంటోందని ప్రశ్నించారు. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ అవసరాలను కాంగ్రెస్ గుర్తించలేదని ఆరోపించారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ నష్టపోవడానికి రాజధాని లేకపోవడమే కారణమని అన్నారు. వెనుకబడ్డ జిల్లాల అభివృద్ధికి ప్యాకేజ్ ప్రకటించడం హర్షించదగ్గ పరిణామమన్నారు జీవీఎల్. తెలంగాణ విద్యుత్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ లోకూర్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో జస్టిస్ లోకూర్ నియామకం జరిగింది. 2011లో ఏపీ చీఫ్ జస్టిస్గా జస్టిస్ లోకూర్ పనిచేశారు. గత ప్రభుత్వంలో విద్యుత్ ఒప్పందాలపై జస్టిస్ లోకూర్ విచారణ జరపనున్నారు. మాజీ సీఎం కేసీఆర్ విద్యుత్ కమిషన్ చైర్మన్ను మార్చాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు కొత్త చైర్మన్ను నియమించాలని ఆదేశించడంతో రాష్ట్ర ప్రభుత్వం కొత్త చైర్మన్గా జస్టిస్ లోకూర్ను నియమించింది. విశాఖలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు షెడ్యూల్ విడుదలైంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఆగస్టు 30న బైపోల్ జరగనుంది. ఆగస్టు 6న నోటిఫికేషన్ వెలువడనుంది. ఆగస్టు 13 వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. ఇక సెప్టెంబర్ 3న ఫలితం వెలువడనుంది. ఇప్పటికే విశాఖ జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. గాజువాకలో వైసీపీకి షాక్ తగిలేలా ఉంది. ఆ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు యువశ్రీ టీడీపీలో చేరనున్నట్లుగా పొలిటికల్లో చర్చ నడుస్తోంది. ఇటీవల టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుతో యువశ్రీ భేటీ అయ్యారు. దీంతో ఆమె పార్టీ మారుతారనే ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి యువశ్రీ రాజీనామా చేస్తారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కార్పొరేషన్ డైరెక్టర్గా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు యువశ్రీ. ఇదిలా ఉంటే యువశ్రీని బుజ్జగించేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు తమ నేత పార్టీ మారుతారనే ఊహాగానాలతో గాజువాక వైసీపీ నేతలు అయోమయంలో పడ్డారు. కర్నూలు జిల్లా గూడూరులో కలకలం రేపిన నగల వ్యాపారి వెంకటేష్ కిడ్నాప్ సుఖాంతమైంది. కిడ్నాప్కు ఉపయోగించిన వాహనాన్ని సీజ్ చేయడంతో పాటు వెంకటేష్ ను సురక్షితంగా కాపాడారు. నిందితుల్లో ఒకరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరు పరారయ్యారు. సినీ ఫకీలో కిడ్నాపర్లను పోలీసులు వెంటాడారు. కిడ్నాపర్లు బాధితుడు వెంటనే సెల్ ఫోన్ నుంచి కుటుంబ సభ్యులకు పలుమార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తుండటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. సెల్ సిగ్నల్స్ ఆధారంగా లొకేషన్లను ట్రేస్ చేశారు. అయితే దుండగులు పొలాల రహదారుల్లో తిరుగుతుండటంతో ట్రేస్ చేయడం కష్టమైంది. చివరిగా పులకుర్తి ప్యాలకుర్తి రహదారుల్లో కిడ్నాపర్లు వాహనం ట్రేస్ కావడంతో కె నాగలాపురం ఎస్ఐ శ్రీనివాసులు తన బృందంతో కాలువ మీదకు వెళ్ళగా ఎదురుగా కిడ్నాపర్ల వాహనం వేగంగా వస్తుండడంతో అప్రమత్తమయ్యారు. అయితే కిడ్నాపర్లు వాహనం ఆపకుండా వెళ్లడానికి ప్రయత్నించడంతో ఎస్ఐ తన వాహనంతో వారి వాహనాన్ని ఢీకొట్టాడు. దీంతో ఇద్దరు కిడ్నాపర్లు పారిపోగా ఒకరు పట్టుబడ్డారు. వాహనంతో గాయాలతో ఉన్న వెంకటేష్ను కాపాడి బంధువులకు అప్పగించారు. ఘటనలో కిడ్నాపర్ల వాహనం టైర్ బర్స్ట్ కాగా పోలీస్ జీపు స్వల్పంగా ధ్వంసమైంది.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి వరద ప్రవాహం పెరగడంతో నిన్న రాత్రి డ్యాం 12 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువ నాగార్జున సాగర్కు విడుదలుతున్నారు అధికారులు. సోమవారమే 3 గేట్లను ఎత్తగా మంగళవారం ఉదయం 11:30 మరో 2 గేట్లు పైకెత్తారు. సాయంత్రం 6 గంటలకు మరో 2 గేట్లు ఎత్తి మొత్తం 7 గేట్ల ద్వారా నీటిని కిందకు వదిలారు. వరద పెరగడంతో రాత్రి 9:30 గంటలకు మరో 3 గేట్లు, ఆ తర్వాత 2 గేట్లను కూడా పైకెత్తారు. వరద నీటిని దిగువకు విడుదల చేశారు. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ఉరకలేస్తూ పరుగులు తీస్తోంది. ఇక పనిచేస్తున్న చోట రకరకాల వేధింపులతో ఇబ్బందులు పెడుతున్నారని మహిళా వీఆర్ఓ అధికారులను వేడుకున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం చెన్నముక్కపల్లి ఓటవ గ్రామ సచివాలయంలో చెవాకుల రాజేష్ వేధిస్తున్నాడని గోడును వెళ్లబోసుకున్నారు. సచివాలయానికి రావడం లేదంటూ చెప్పినట్లు వినాలంటూ వేధిస్తున్నాడని, తాను ఎక్కడికి వెళ్లినా అక్కడికి వచ్చి ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అర్ధరాత్రి ఫోన్ చేసి అసభ్యకరంగా మాట్లాడుతూ బెదిరిస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక చెప్పినట్లు వినలేదని ఉన్నతాధికారులకు తనపై పలుమార్లు గ్రీవెన్సెల్లో తప్పుడు ఫిర్యాదులు చేశారన్నారు. చవాకులు రాజేష్ వేధింపుల నుంచి తనను రక్షించాలని బాధితురాలు అధికారులను వేడుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిధులు మళ్లించి నిర్వీర్యం చేసిన ఎస్సీ సబ్ ప్లాన్ను పునరుద్ధరించాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రెవెన్యూ డివిజనల్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. తెలివైన నాయకుడు చంద్రబాబు చెవిలో ప్రధాని మోదీ మల్లెపూలు పెట్టి మోసం చేశారని చింతామోహన్ ఎద్దేవా చేశారు. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ కాదని, అమరావతి పోలవరం అని సరికొత్త నిర్వచనాన్ని తెరమీదికి తెచ్చారన్నారు. ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడుకు 2 ఏళ్ల పాటు వ్యవధి ఇస్తున్నామని, 2 ఏళ్లలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని అన్నారు. దేశ రాజధాని ఢిల్లీలోని రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ భవనం సెల్లార్లోకి వరదలతో 3 సివిల్స్ అభ్యర్థులు చనిపోయిన ఘటనలో మరో 5గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ ఘటనలో అరెస్ట్ అయిన నిందితుల సంఖ్య 7కు చేరుకుంది. కోచింగ్ సెంటర్ ఓనర్, కోఆర్డినేటర్ను ఇదివరకే అరెస్ట్ చేశారు. వరద నీరు బిల్డింగ్ బేస్మెంట్లోకి వెళ్లేలా నిర్లక్ష్యంగా కారు నడిపిన వ్యక్తి కూడా అరెస్ట్ అయ్యాడు. అతని వాహనాన్ని సీజ్ చేశారు. నిందితులను పోలీసులు ఢిల్లీ హజారీ కోర్టులో ప్రవేశపెట్టారు. మరోవైపు విద్యార్థులు తమ ఆందోళనలపై వెనక్కి తగ్గడం లేదు. తమ డిమాండ్లను కాసేపటి క్రితమే అధికారుల ముందు ఉంచారు. కేరళ రాష్ట్రం వయనాడ్ ప్రాంతం ప్రకృతి ప్రకోపానికి గురైంది. మంగళవారం తెల్లవారుజామున కొండ చర్యలు విరిగిపడడంతో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. బురద దాటికి పదుల సంఖ్యలో ప్రజలు శిథిలాల్లో చిక్కుకుపోయారు. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతానికి వెళ్లేందుకు ఉన్న ఏకైక బ్రిడ్జ్ సైతం వరద దాటికి కుప్పకూలింది. దీంతో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి వెళ్లేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. బాధితులకు సహాయం చేయడానికి నౌకాదళం చెందిన 30 మంది గజ ఈతగాళ్లను రప్పించారు. మరోవైపు 2 ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్స్ ని రంగంలోకి దించారు. 200 మంది సైనిక సిబ్బంది కూడా పనిచేస్తోంది.
వైనాడ్ విషాదంపై పార్లమెంట్లో చర్చ జరిగింది. వైనాడ్ ఘటనపై రక్షణ మంత్రి కేరళ సీఎంతో చర్చించానని, బాధితులకు తక్షణమే నష్టపరిహారం అందించాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. ఘటనపై తక్షణమే ప్రభుత్వం స్పందించాలని విపక్ష సభ్యులు కోరగా స్పీకర్ ఓం బిర్లా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి అంశాన్ని రాజకీయం చేయొద్దన్నారు. విపక్ష సభ్యులు నిరసన వ్యక్తం చేయగా కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పందించారు. ప్రధాని మోదీ కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడారని, ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నారని స్పష్టం చేశారు. మరోవైపు రాజ్యసభలో వైనాడ్ ఘటనపై చర్చ జరగాల్సిందని విపక్ష సభ్యులు డిమాండ్ చేయగా చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ నిరాకరించారు. బడ్జెట్ మెరుగ్గా ఉందని చూపించేందుకు యూపీఏ ప్రభుత్వం మెరుగులు దిద్దేదని, కానీ క్షేత్రస్థాయిలో వాటి అమలుకు పట్టించుకోవడం లేదని ప్రధాని మోదీ ఆరోపించారు. వికసిత్ భారత్ దిశగా ప్రస్థానం అనే అంశంపై సిఐఐ నిర్వహించిన సదస్సులో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కలిసి ప్రధాని పాల్గొన్నారు. పథకాలను పూర్తి చేసేందుకు గత ప్రభుత్వాలు శ్రద్ధ కనబరచలేదని దుయ్యబట్టారు. రైల్వే బడ్జెట్ను 8 రెట్లు, జాతీయ రహదారుల బడ్జెట్ను 8 రెట్లు, వ్యవసాయ బడ్జెట్ను 4 రెట్లు పెంచామన్నారు. రక్షణ బడ్జెట్ను రెండింతలకు పైగా పెంచామని చెప్పుకొచ్చారు. బడ్జెట్పై విపక్షాల ఆరోపణలకు ఆర్థిక మంత్రి నిర్మల కౌంటర్ ఇచ్చారు. ఏ రాష్ట్రానికి ప్రత్యేకంగా లబ్ధి చేకూర్చలేదన్నారు. విపక్షాలు అసత్య ఆరోపణలు చేస్తున్నాయని మండిపడ్డారు. రెండు రాష్ట్రాలకే లబ్ధి చేకూర్చామన్నది అవాస్తవమని తెలిపారు. ఇండియా ఫస్ట్ అనేదే మా నినాదమని తెలిపారు. 2009-10 బడ్జెట్లో 26 రాష్ట్రాల ప్రస్తావనే లేదన్నారు. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణించడంపై ఇండియా బ్లాక్ ఆందోళన వ్యక్తం చేసింది. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఇంటి కూటమి ర్యాలీ నిర్వహించింది. ప్రధాన భాగస్వామ్య పక్షాలైన Congress, Samajwadi Party, Trinamool Congress, CPI, Jharkhand Mukti Morcha, Nationalist Congress Party, Shiv Sena, NCP, SP ఇంకా ఇతర ప్రతిపక్ష పార్టీలు పాల్గొన్నాయి. జైల్లో ఉన్న కేజ్రీవాల్ను హత్య చేసేందుకు బీజేపీ కుట్ర పన్నుతోందని విపక్ష సభ్యులు ఆరోపించారు. జూన్ 3 నుంచి జూలై 7 మధ్య కేజ్రీవాల్ షుగర్ లెవెల్స్ 34 సార్లు పడిపోయినట్లుగా మెడికల్ రిపోర్టులు చెబుతున్నాయని ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపణలు చేస్తోంది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆగస్టు 5 నుంచి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఫిజీ, న్యూజిలాండ్, తూర్పు తిమూర్ దేశాల్లో 6 రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ పర్యటనలో ఆగస్టు 5వ తేదీన ఫిజీ దేశాధ్యక్షుడు విలియం కటోనివేరతో పాటు ఆ దేశ ప్రధానమంత్రి సితివేని రుబుకాతో భేటీ అవుతారు. ద్వైపాక్షిక చర్చల్లో రాష్ట్రపతి ముర్ము పాల్గొంటారు. ఫిజీ పార్లమెంటులో ప్రసంగించనున్నారు. ఆగస్టు 7వ తేదీన న్యూజిలాండ్ చేరుకుంటారు. ఆ దేశ గవర్నర్ జనరల్ ప్రధానితో భేటీ అవుతారు. న్యూజిలాండ్ ప్రభుత్వం ఏర్పాటు చేసే విద్యా సదస్సులో రాష్ట్రపతి ముర్ము పాల్గొంటారు. ఆగస్టు 10న తూర్పు తిమూరుకు చేరుకుని ఆ దేశాధ్యక్షుడు జోస్ రామోస్ హోర్తా, ప్రధాని గుస్మావాతో సమావేశమవుతారు. ఆయా దేశాల్లో స్థిరపడ్డ భారతీయులతో రాష్ట్రపతి ముర్ము సమావేశమవుతారు.
జార్ఖండ్లోని చక్రధర్పూర్ వద్ద ముంబై హవ్డా ఎక్స్ప్రెస్ పటాలు తప్పింది. ఇక మంగళవారం తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. మరో 20 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి రైల్వే అధికారులు చేరుకున్నారు. ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. జంషెడ్పూర్కు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న బరంబబు ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. 18 బోగీలు పట్టాలు తప్పినట్లుగా అధికారులు తెలిపారు. ఘటనా స్థలానికి కొంత దూరంలో మరో గూడ్స్ రైలు కూడా పట్టాలు తప్పినట్లుగా అధికారులు తెలిపారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు 10 లక్షలు, గాయపడ్డ వారికి 5 లక్షల రూపాయల చొప్పున నష్ట పరిహారాన్ని రైల్వే శాఖ ప్రకటించింది. ఢిల్లీలో పలు కోచింగ్ సెంటర్లను అక్రమంగా బేస్మెంట్లో నిర్వహిస్తున్నారని మేయర్ షెల్లీ ఒబెరాయ్ ఆందోళన వ్యక్తం చేశారు. రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్స్లో శనివారం రాత్రి జరిగిన ఘటన నేపథ్యంలో ఢిల్లీ మేయర్ పలు కోచింగ్ సెంటర్లను సందర్శించారు. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ భవన నిర్మాణ చట్టాలను కోచింగ్ సెంటర్ నిర్వాహకులు యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నారని ఆరోపించారు. అక్రమంగా నిర్వహిస్తున్న కోచింగ్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కోచింగ్ సెంటర్ల నిర్వాహకంపై బాధ్యులైన అధికారులపైన చర్యలు ఉంటాయని తెలిపారు. గుజరాత్లోని మొహసానాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ధాటిగా వానలు కురుస్తుండటంతో రహదారులంతా జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు నిలిచిపోయింది. మోథేరా చౌక్డి నుంచి దివ్యసన్కు వెళ్లే రహదారి వరద నీటిలో నిండిపోయింది. అండర్ పాస్లలో నీరు నిలిచి పలువురు చిక్కుకున్నారు. దీంతో రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టి వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి. ఒలింపిక్స్ లో భారత పతకాల వేట కొనసాగిస్తోంది. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్కు మరో కాంస్య పతకం దక్కింది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్ మిక్స్డ్ విభాగంలో మను బాకర్, సరబ్జోత్ సింగ్ జోడీ బ్రాంజ్ మెడల్ సాధించారు. అంతకుముందు ఉమెన్స్ సింగిల్ షూటింగ్ లో మను బాకర్ కాంస్యం దక్కించుకుంది. ఒకే ఒలింపిక్స్ లో 2 పతకాలతో మను బాకర్ రికార్డు సృష్టించారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత పురుషుల హాకీ జట్టు రెండో విజయాన్ని నమోదు చేసింది. 2-0 తేడాతో గోల్స్ తేడాతో ఐర్లాండ్ను ఓడించింది. ఇక దీంతో పూల్ బిలో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకుంది. పెనాల్టీ కార్నర్, పెనాల్టీ స్ట్రోక్లను గోల్స్గా మలిచి కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ జట్టుకు కీలక విజయాన్ని అందించాడు. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ను భారత్ 2-1 తేడాతో ఓడించగా, రెండో మ్యాచ్లో అర్జెంటీనాతో 1-1 తేడాతో డ్రాగా ముగించింది. తదుపరి మ్యాచ్లు బెల్జియం, ఆస్ట్రేలియాతో ఆడనుంది. పల్లెకెల వేదికగా శ్రీలంకతో జరిగిన మూడో టీ20లో భారత్ విజయం సాధించింది. ఈ గెలుపుతో 3 టీ20 సిరీస్లను క్లీన్ స్వీప్ చేసింది స్కైసేన. సూపర్ ఓవర్కు దారితీసిన ఈ మ్యాచ్లో లంక నిర్దేశించిన 3 పరుగుల లక్ష్యాన్ని టీమిండియా కేవలం ఒక బంతికే ఛేదించింది. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసిన లంక 3 బంతుల్లో కేవలం 2 పరుగులే చేసి 2 వికెట్లు కోల్పోయింది. వాషింగ్టన్ సుందర్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అనంతరం బ్యాటింగ్కు దిగింది భారత్. తొలి బంతికే కెప్టెన్ సూర్యకుమార్ 4 కొట్టడంతో టీమిండియా విజయ ఢంకా మోగించింది. సూపర్ ఓవర్కు ముందు తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 137 పరుగులు చేసింది. ఆ తర్వాత శ్రీలంక 20 ఓవర్స్లో 8 వికెట్లు కోల్పోయి 137 పరుగులు చేయడంతో మ్యాచ్ టై అయింది. సూపర్ ఓవర్లో ఫలితం తేలింది.
ఇది ఇవాల్టి సూపర్ ఫాస్ట్ 50. కీప్.